Goa new year వేడుకల్లో ఏపీ యువకుడి దారుణ హత్య, కర్రలతో కొట్టి చంపిన రెస్టారెంట్ సిబ్బంది. ఎందుకు పోతారా గోవాలు? సావటానికే పోతారా మీరు? ఎందుకు, ఏం ఉపయోగం మీరు గోవా పోయే దేనికి మీరు? దీనికా? నూతన సంవత్సర వేడుకల కోసం గోవా వెళ్ళిన పశ్చిమ గోదావరి యువకుడు అక్కడ దారుణ హత్యకు గురయ్యాడు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంకు చెందిన రవితేజ హైదరాబాద్లోని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అందరితో సౌమ్యంగా స్నేహంగా ఉన్న రవితేజ తన సోదరుడు ఫణితో కలిసి తక్కువ సమయంలోనే కన్సల్టెన్సీ పెట్టారు. ఈ ఏడాది పెళ్లి చేసుకొని కొత్త జీవితం ప్రారంభించాలని భావించారు. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరం వేడుకల కోసం నలుగురు యువకులు, ముగ్గురు యువతులతో కలిసి రవితేజ గోవా వెళ్ళాడు. అక్కడ తన స్నేహితురాలతో రెస్టారెంట్ నిర్వాహకులకు అసభ్యంగా మాట్లాడటంతో వారిని ప్రశ్నించారు. దీంతో కోపోద్రిక్తులైన రెస్టారెంట్ సిబ్బంది రవితేజపై కర్రలతో విచక్షణారహితంగా దాడి చేశారు. తలకు తీవ్ర గాయమై అతన్ని స్థానిక ఆసుపత్రికి తరలించారు. అప్పటికి ఆలస్యమైందని, అరగంట ముందు తీసుకొచ్చి ఉంటే బతికేవాడని గోవా వైద్యులు చెప్పారు. కేసు నమోదు చేసుకున్న గోవా పోలీసులు రెస్టారెంట్ నిర్వాహకుడు సిల్వేరాతో పాటు సిబ్బంది అరెస్ట్ చేసినట్టు తెలిపారు. రవితేజ తండ్రి బొల్లా సుబ్రహ్మణ్య లారీ మెకానిక్గా పనిచేస్తూ ఇద్దరు కుమారులను బాగా చదివించి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేశారు. ఈ ఏడాది రవితేజకు వివాహం చేసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈ ఈ స్లోగన్ ఎప్పటి నుంచో మేము చెప్తున్నాం, బాయ్కాట్ గోవా. గోవాలో హత్యకు గురైన రవితేజ మృతదేహం తాడేపల్లి ఎమ్మెల్యే బొల్లి శ్రీనివాస బొల్లిశెట్టి శ్రీనివాస్ చొరవతో స్వస్థలానికి చేరింది. రవితేజ స్నేహితులు, కుటుంబ సభ్యులు ఆయన ఫోటో ప్రదర్శిస్తూ బాయ్కాట్ గోవాను నినాదాలు చేశారు. ఆట విడుపు కోసం గోవా వెళ్తే రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో చాలామందికి గోవా ఏదో అద్భుతం, అక్కడ ఏదో భూతల స్వర్గం ఉంటుందని చెప్తారు. కానీ గోవా అంత మోసం ఎక్కడ జరగదు. గోవాలో ప్రతిదీ మోసమే, ప్రతి వాడు మోసమే చేస్తాడు. పర్టికులర్గా మన తెలుగు వాళ్ళు అంటే ఇంకొంచెం ఎక్కువ మోసం చేస్తారు అక్కడ. ఏమనంటే అదంతా ఒక సిండికేట్గా ఉంటారు వాళ్ళు. మనం ఏమనుకున్నా వాళ్ళే గొడవకు వస్తారు, గొడవ చేస్తారు, తంతారు, ఇట్లా చంపుతారు కూడా. అవసరమా? న్యూ ఇయర్ వేడుకలు చక్కగా చేసుకోక హైదరాబాద్ తాగిన సరిపడ ఆగబోయి తాగాల? తాగటానికే గోవా పోయేది, ఇంకేమన్నా ఉందా గోవా పోవటానికి? తాగటానికే పోతారు గోవాకి. ఇక్కడ తాగుతుంది సరిపోవట్లేదు, ఇక్కడ తాగేది అదే మందు, ఆడ తాగేది అదే మందు కదా. ఏ మనకి బీచ్లు లేవా? బాపట్ల లేదా? వైజాగ్ లేదా? నెల్లూరు లేదా? మనకి గోదావరి జిల్లాలో ఎన్ని బీచ్లు ఉన్నాయి? ఆడ తీసుకుపోయి తాగండి, అంత ఉత్సాహంగా ఉంటే బీచ్లో కూర్చొని తాగాలనుకుంటే. అరే ఏడైనా ఒకటే మందు, ఒకటే రేటు కదా. మహా అయితే పది రూపాయలు తక్కువ ఉండొచ్చు గోవాలో ఎక్కడికక్కడికి. అక్కడికి పోయి అక్కడ మోసాలకు గురయ్యి, దాడులకు గురయ్యి సావటానికి గోవా పోయేది మీరంతా. నిజంగా అనవసరం గోవా వెళ్ళటం. మీరు అనుకోవచ్చు మీరు వెళ్ళారు, మీకు అక్కడ ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఇలా చెప్తున్నారని. నేను వెళ్ళలేదండి గోవా, వెళ్ళిన వాళ్ళు చెప్పారు. ఎప్పుడు వెళ్ళలే కానీ నేను కూడా. కానీ అవసరం ఇదంతా? అక్కడికి వెళ్ళి మోసపోవడం తప్ప ఏముండదు, డబ్బులు వదిలించుకోవడం తప్ప ఏముండదు అక్కడికి వెళ్తాం వల్ల.